నమస్తే. ఎన్నో ముఖ్యమైన ఆధ్యాత్మిక విషయాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూనే ఉంటాయి. దానికి మూలం ఏమిటి అంటే మనం చెప్పే ప్రతి విషయంలో కూడా ఎంతో కొంత వాస్తవం ఉండటం, దాన్ని మీరు ఫాలో అవ్వటం, దానివల్ల సమాజానికి ఆధ్యాత్మిక భావన మనం అందించిన వాళ్ళం అవుతున్నాం. సో అందులో భాగంగానే ఈరోజు ఒక ముఖ్యమైన వ్యక్తిని మన ఛానల్ ద్వారా పరిచయం చేయబోతున్నాం. ఇక నుంచి చాలా కార్యక్రమాలు గురువుగారితో చేయబోతున్నాం. మొట్టమొదటిగా జ్యోతిష్యానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి కొన్ని వినూత్నమైన కార్యక్రమాలు, మనకి తెలియని ఎన్నో విషయాలు జ్యోతిష్యానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి గురువుగారు మాట్లాడబోతున్నారు. బ్రహ్మశ్రీ భమిడిపాటి రవికృష్ణ శర్మ గారు. గురువుగారితో మాట్లాడే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఎన్నో విషయాలు తనకి అవగాహన ఉండి ప్రజలకి తెలియచెప్పాలి అన్న సదుద్దేశంతో ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. మీకు జ్యోతిష్యానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా, లేదా మీరు గతంలో ఏదైనా ఒక విషయం గురించి తెలుసుకోవాలి అన్న తాపత్రయం మీకు ఉన్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నెక్స్ట్ కార్యక్రమంలో, అంటే తదుపరి కార్యక్రమం నెక్స్ట్ మళ్ళీ గురువుగారితో చేసేటప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించిన ప్రశ్నలు గురువుగారిని అడగడం జరుగుతుంది. గురువుగారు దానికి సంబంధించిన వివరణ కూడా ఇవ్వడం జరుగుతుంది. గురువుగారిని సంప్రదించాలి పర్సనల్గా అని మీరు అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం గురుగారు.
నమస్కారం.
ముందుగా అసలు చాలామంది చాలా రకాలైన వివరణ ఇస్తూ ఉంటారు. జ్యోతిష్యం అంటే ఏమిటి, అసలు దేన్ని జ్యోతిష్యం అనాలి? కొంతమంది రాశి ఫలాల్ని జ్యోతిష్యంగా మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది జాతకాల్ని జ్యోతిష్యంగా మాట్లాడుతూ ఉంటారు. అసలు జ్యోతిష్యం అంటే ఏమిటి, మీరేం చెప్తారు చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః, ఋషిభ్యో నమః, దేవేభ్యో నమః, వేదవిద్భ్యో నమః, బ్రాహ్మణేభ్యో నమో నమః. శ్రీ గణేశాయ నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షకులందరికీ కూడా శుభాభినందనలు, శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం ద్వారా మీ అందరూ కూడా జ్యోతిష్యం మీద ఉన్నటువంటి అపారమైనటువంటి నమ్మకము, గౌరవాన్ని అలాగే నిలబెట్టుకుంటూ అపోహలు ఏమన్నా ఉంటే కనుక తప్పనిసరిగా పోగొట్టుకోవాలని కోరుకుంటున్నాను.
రైట్.
అమ్మా, చక్కటి ప్రశ్న. అంటే ఒకానొక సమయానికి చాలామందికి జాతకమన్నా జ్యోతిష్యమన్నా వాస్తవానికి తెలియదు. గొప్ప అదృష్టం ఏంటంటే మీడియా రంగం, అందున ఈ టీవీ రంగాలు మన యూట్యూబ్లో వచ్చాక అంటే చాలామంది తెలియని అవగాహన ఏర్పడడానికి మీరు ఒక మంచి వారధిలాగా ఏర్పడడం అదృష్టం ఒక రకంగా.
అవును.
జాతకము అంటే సకల చరాచర సృష్టిలో ఎంతోమంది ఎన్నో జీవరాశులు ఉంటాయి. ప్రతి జీవరాశికి కూడా పుట్టుక మరణం రెండు ఉంటాయి.
అవును.
అయితే జీవితం ఉండేది మాత్రం మానవుడికి మాత్రమే, అన్నిటికీ జీవితం ఉండదు. ఎందుకు జీవితం ఉండదు అంటే తన యొక్క మేధాశక్తిని ఉపయోగించుకొని చరించగలిగే, సంచరించగలిగే శక్తి ఉన్నది మానవుడికి మాత్రమే. అంటే నేను ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి, ఇలా ఉంటే బాగుంటుంది, ఇది నేర్చుకోవాలి అనే ఒక తపన నేర్పించడానికి ఉన్నటువంటి కొన్ని అవకాశాలు, దీన్నే జీవితం అంటారు. ఒక దోమకి జీవితం ఉండదు, కాలం ఉంటుంది, పుడుతుంది, కాలం ఉంటుంది, మరణిస్తుంది. ఒక సింహానికి కూడా ఉండదు, ఒక ఏనుగుకు కూడా ఉండదు జీవితం. జీవిత కాలంలో అవి వాటి యొక్క పరిస్థితులకు అనుగుణంగా సంచరిస్తూ ఉంటాయి అంతే. కానీ మానవుడికి అలా కాదు, జీవితం ఉంటుంది. ఈ జీవితానికి సంబంధించి అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాలకు నక్షత్రాలకు ఉన్నటువంటి సారూప్యత, తద్వారా గ్రహాల యొక్క నక్షత్రాల యొక్క ప్రభావం ఏదైతే మానవ జీవితం మీద పడుతుందో అది మాత్రమే జాతకం. ఆ జాతకం అంటే వేరే ఏదో పెద్ద శాస్త్రం ఏం కాదు, జీవితమే శాస్త్రం. ఆ జీవితాన్ని ఎలా ఉంటుంది అనేది ప్రోగ్రామ్ డిజైన్డ్ బై మునులు అంతే, మహర్షులు. అంటే ఈ ఈ గ్రహ ప్రభావం వల్ల, ఈ నక్షత్రం వల్ల జాతకాలు ఇలా ఉంటాయి, ఈ వ్యక్తి ఇలా ఉంటాడు, ఇతను పుట్టిన సమయం ఆధారంగా, అతని నక్షత్రం ఆధారంగా, అతను పుట్టిన సమయానికి ఏ ఏ గ్రహాలు ఏ స్థానాల్లో అయితే సంచరిస్తున్నాయో ఆ యొక్క సంచరించే కాలాన్ని బట్టి అతని యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది అని చెప్పి మనకి చెప్పడం జరుగుతుంది జ్యోతిశాస్త్రం. అంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా.
చెప్పండి.
ఒక పిల్లవాడు హైదరాబాద్ సిటీలో జననం జరిగింది. అతను హైదరాబాద్ సిటీలో పుట్టాడు, హైదరాబాద్ సిటీలోనే పెరిగాడు, హైదరాబాద్ సిటీలోనే చదువుకున్నాడు, ఇక్కడే అన్నీ సంపాదించుకున్నాడు. అదే సమయానికి, అదే రోజు, అదే నక్షత్రము, సెకన్లతో సహా ఏటూరు నాగారం అవతల ఒక అడవిలో ఒక అబ్బాయి పుట్టాడు. చాలా క్లారిటీగా వినండి. ఎక్కడో ఏటూరు నాగారం అవతల ఫారెస్ట్లో ఒక అడవిలో సేమ్ టైంకి పుట్టాడండి అబ్బాయి. సేమ్ నక్షత్రం, సేమ్ రాశి, సేమ్ గ్రహాలు, సేమ్ జాతకం.
రైట్.
ఈ రెండిటికి తేడా ఏంటి అని గనక మనం ఒక్కసారి భావంలోకి తీసుకుంటే, సిటీలో పుట్టాడు, పెరిగాడు, ఇక్కడ అతను నేర్చుకున్న విద్యకి, ఆహారపు అలవాట్లకి, ఆలోచన శక్తికి, అవకాశాలకి, ఏటూరు నాగారం అడవుల్లో ఉన్నటువంటి అవకాశాలకి ఎంత తేడా ఉందంటే విభిన్నమైనటువంటి శక్తి కలిగి ఉంటారు ఇద్దరు కూడా. కానీ మరి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం జాతకం చెబితే వీడు కలెక్టర్ అయితే వాడు కూడా కలెక్టర్ అవ్వాలిగా.
అంటే ఇక్కడ మీరు జాతకాలు చెప్పేటప్పుడు మీకు చిన్న అంతరాయం గురువు గారు, జాతకాలు చెప్పేటప్పుడు ప్లేస్ ఆఫ్ బర్త్ అని కూడా అడుగుతూ ఉంటారు.
ప్లేస్ ఆఫ్ బర్త్ కరెక్టే, ప్లేస్ ఆఫ్ బర్త్
అదే నిర్ణయిస్తుంది వీళ్ళ
Hundred percent hundred percent wrong. Place of birth నిర్ణయించదు. Place of birth దేన్ని తీసుకుంటామంటే సూర్యోదయ సూర్యాస్తమయాల కాలానికి కొంత తేడా ఉంటుంది. ఇప్పుడు అమలాపురంలో ఈరోజు సూర్యోదయము ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు అయిందనుకుందాం. అమలాపురం అంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒక ప్రాంతం. హైదరాబాద్కి మైనస్ పదమూడు, ఐదు నలభై ఐదు మైనస్ పదమూడు నిమిషాలు అంటే ఐదు ముప్పై రెండు తీసుకుంటాం. అంటే ప్రాంతాన్ని తీసుకునే దేనికంటే సూర్యోదయ సూర్యాస్తమయాల కాలానికి సంబంధించినటువంటి చిన్న మోడిఫికేషన్. That గ్రహాల యొక్క పరివర్తన పదమూడు నిమిషాల్లో గ్రహం కొంత కదిలి ఉంటుంది, నక్షత్రం కొంచెం కదులుతుంది. ఎంత కదులుతుంది అంటే మైన్యూట్, అంటే ఒక సూది మొన ఎంత ఉంటుందో అంత కదులుతాయి. ఓ ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు ఏం కదలవు అవి. సో నేనేమంటున్నానంటే వ్యక్తి యొక్క గ్రహస్థితి ఎప్పుడూ కూడా వాడి పూర్వజన్మ సుకృతం, వారి తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం, ఆ జీవి అడవిలో పుట్టింది, ఈ జీవి సిటీలో పుట్టింది.
ఓకే,
అదే జాతకం. సో మనము జాతకం చెప్పేటప్పుడు మహర్షులు అందించినటువంటి గొప్ప శాస్త్రం. ఎందుకు అంటే ఈ రోజున మీరు వంద కోట్లు పెట్టి ఒక ట్రీట్మెంట్కి వెళ్ళినా డాక్టర్ చెప్పలేడు పలానప్పుడు చచ్చిపోతామని. కాబట్టి చంపగలుగుతాడు, మాఫియా పెరిగిపోయింది కాబట్టి. కానీ చెప్పలేడు పలానప్పుడు ఈ వ్యక్తి చచ్చిపోతాడని. సీరియస్గా ఉందండి గ్యారంటీ లేదనగలుగుతాడు. జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నటువంటి గొప్ప శక్తి ఏంటంటే లాస్ట్ మినిట్ కూడా చెప్పచ్చు, ఇంతకు మించి బతకడు చెప్తాం. ఇప్పుడు భార్య యోగం ఉంది, ఆవిడ సతీ అనసూయ అనుకుందాం, సతీ సావిత్రి అనుకుందాం, సౌభాగ్యయోగం బ్రహ్మాండంగా ఉంది, ఏమో పదేళ్ళు ఎక్కువ బతుకుతాడేమో,
అలా బతికే ఛాన్స్ ఉంటుంది.
సో ఇప్పుడు నేనేం చేస్తాను, ఎవరన్నా సీరియస్గా ఉందండి, కోమాలో ఉన్నాడు, ఐసీలో ఉన్నాడు, మరి వెంటిలేటర్ మీద ఉన్నారు, గురువు గారు ఏం చెయ్యాలి అని నన్ను అడిగితే వెంటనే భార్య జాతకం తెప్పంటాను నేను. ఇది అయిపోయిందిగా. నెక్స్ట్ కొడుకుంటాడు, కొడుకో కూతురో, కర్మకాండ చేయాలి వాడు, వాడి జాతకంలో కర్మయోగం ఉంటుంది, వాళ్ళ అబ్బాయి జాతకం ఇవ్వండి అంట. నేను వెంటనే వీడి జాతకం చూసి రేపు గ్యారంటీ చచ్చిపోతానని డిసైడ్ చేయడానికి ఛాన్స్ లేదు అసలు. వెంటనే నేను భార్య జాతకం చూడాల్సిందే, వాళ్ళ అబ్బాయి జాతకం చూడాల్సిందే. వాడికి కర్మయోగం ఉందా, ఈ అమ్మాయికి సౌభాగ్యోగం ఎక్కడ దాకా ఉంది, ఈ అమ్మాయికి కాబోయే భర్త అయిన భర్త ఎప్పటి వరకు జీవించి ఉంటాడు, ఎంతకాలం వీరు జీవన సుఖాన్ని అనుభవిస్తారు. అప్పుడు నేను పరిపూర్ణంగా ఆ వ్యక్తి యొక్క తరువాత హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతాడా, ఇంకేదైనా ఇబ్బంది కలుగుతుందా అన్నది నేను చెప్పచ్చు. సో జ్యోతిష్ శాస్త్రం అనే జాతకము అనేది జీవి యొక్క పుట్టుక మరణము మధ్యలో సంభవించే ప్రతి యొక్క, అంటే ఇప్పుడు విద్య ఉంది, ఒక అబ్బాయి వస్తాడు, టెన్త్ లేదా వాళ్ళ నాన్నగారు తీసుకొస్తారు, ఏమంటే మా బాబుని నేను ఇంజనీర్ చేద్దాం అనుకున్నాను. నేను ఇంజనీర్కి సంబంధించినటువంటి అయ్యే గ్రహాల యొక్క యోగం ఉందా లేదా చెక్ చేసి, అయ్యా మీ బాబు ఇంజనీరింగ్ కంటే కూడా న్యాయవాద వృత్తి అయితే చాలా బాగుంటుందండి, ఇంకో డాక్టర్ అయితే బాగుంటుందండి, లేదా ఇంకొక టీచర్ అయితే బాగుంటుందండి, లేదా ఒక మంచి జ్యోతిష్య పండితుడు అయితే బాగుంటుందండి, లేదా ఒక మంచి రీసెర్చ్ స్కాలర్ అవుతాడండి అని చెప్పడానికి గ్రహాల యొక్క ఉనికిని తెలుసుకొని చెప్పవలసిన యోగం ఉంది. అలాగే వివాహం, అలాగే సంతానం.
ఓకే.
సంతానం కలగదని చెప్పడానికి లేదు. కుజదోషం ఉంటే సంతానం కలగదు, కాలసర్పదోషం ఉంటే సంతానం కలగదు, లగ్నంలో శని ఉంటే సంతానం కలగదు, పంచమ భావం బాగుండకపోతే నువ్వెలా చెప్తావు? నువ్వు చెప్పవు. సంతాన యోగము అనేది కలగాలి అంటే తప్పనిసరిగా ప్రతి మనిషికి కూడా ఇది లేదు అనేది ఉండదు. కొన్ని కోట్ల పాపాలు చేసిన రావణాసురుడికి అంత భోగం అంత యోగం ఉంటే మానవుడికి ఎందుకు ఉండదు కదా? కాబట్టి జ్యోతిష్ శాస్త్రము జాతకము అనేది పరిపూర్ణంగా మనం గ్రహించి సంగ్రహించి ప్రస్ఫుటంగా దాన్ని బాగా గణక ఆధారంగా నిర్ధారించి చెప్పగలిగితే దాన్ని మించినటువంటి గొప్ప శాస్త్రం ఈనాడు సైన్స్ ఇంత అభివృద్ధి చెందినప్పటికీ కూడా ఇరవై ఏళ్ల తర్వాత గ్రహణం ఎప్పుడు సంభవిస్తుందో మహర్షులు రాసేశారండి, పంచాంగకర్తలు రాస్తున్నారు, ఇంకో వంద సంవత్సరాల తర్వాత కూడా రాస్తున్నారు గ్రహణం.
రైట్.
కానీ రేపు వర్షం పడుతుందంటే పడట్లేదు, పడదు అంటే పడుతోంది. అంటే నేను సైన్స్ని అవహేళన చేయట్లేదు. సైన్స్ ఇంత అభివృద్ధి చెందింది కాబట్టి ఈరోజు నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతుంటే ప్రపంచవ్యాప్తంగా కొంతమంది నా మాటలు వింటున్నారు. సో సైన్స్ని నేను అవహేళన చేయట్లా. అంటే సైన్స్ టెన్ పర్సెంట్ అభివృద్ధి చెందితే జ్యోతిష్య పంచాంగ అంతరిక్ష ఈ యొక్క శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో మహర్షులు కనిపెట్టిన శాస్త్రాలు వంద రెట్లు ఎప్పుడో సాధించారు కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే. దాన్ని యాజ్ ఈజ్గా ప్రజెంట్ చేయమంటున్నాను జ్యోతిష్య పండితుల్ని. సొంత కవిత్వాలు పెట్టద్దు, మనకు తోచింది చెప్పొద్దు, నోటికి వచ్చింది అసలు మాట్లాడద్దు.
ఓకే.
దానికి ఒక ప్రమాణం. ఒక ఆరు ఆరు నెలల బాబుని చూపించి ఏమండి వీడు రెండు కేజీలు అన్నం తినేసాడంటే బహుశా రాక్షసుడు అయి ఉండాలి, వాడు పిల్లోడు అయి ఉండాడు. ఎలా తింటాడు? వాడి పొట్ట శక్తి ఎంత ఉంటుంది? రెండు కేజీలు అన్నం తినలేడు. నానంటోని చూపించి రెండు కేజీలు తిన్నాడంటే లోపల ఏదైనా రోగం ఉందేమో అందుకే ఆకలికి మించి తిన్నాడు గురువు గారు అని అనుకోవచ్చు.
ఓకే.
ఆరు నెలల బాబు తినలేడు రెండు కేజీలు అన్నం అంటే ఏదో తేడా ఉంది. సో జ్యోతిష్ శాస్త్రంలో కూడా ఈ భావం లేదు, ఇది కాదు, ఇది ఇది అవదు అని చెప్పడానికి ప్రస్ఫుటంగా జరగడానికి అవకాశం ఉంది అని చెప్పొచ్చు, లేదు అని చెప్పడానికి లేదు.
రైట్.
ఏమీ చదువుకొని టెన్త్ క్లాస్ మూడు సార్లు ఫెయిల్ అయిన వాడు కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవడానికి అవకాశం ఉందండి.
ఓకే.
వాడి పాస్ట్ హిస్టరీని పట్టుకొని టెన్త్ క్లాస్ మూడు సార్లు ఫెయిల్ అయ్యాడు కాబట్టి ఈ అబ్బాయిని ఎక్కడైనా ఒక కిరాణా కొట్లో జాయిన్ చేయండి అని చెప్పకూడదు. జాతకం ఆధారం, గ్రహాల ఆధారం, రాబోయే మహర్దశలు, అంతర్దశలు, అంతరాంతర్దశలు, సూక్ష్మదశలు, ప్రాణదశలు.
భోగం యోగం అంటారు. కొంతమందికి భార్య వచ్చిన తర్వాత లైఫ్ టర్న్ అయిపోతుంది. అప్పటిదాకా చిచ్చోరలాగా తిరుగుతాడు, రోడ్లు పట్టు తిరుగుతాడు, చెప్పిన మాట విండు, ఇంటికి రాడు, అల్లరి చేస్తాడు. కానీ ఒక్కసారి వివాహం అయ్యాక అనుకోకుండా వాడి మార్పు వచ్చేస్తుంది, వాడి పరిధి మారిపోతుంది, వాడి వ్యవహారం మారిపోతుంది, అపరకోటీశ్వరుడు అయిపోతాడు. ఆ రోజు వరకు చిల్లరగా తిరిగిన ఒక వ్యక్తి ఎలా అంటే వాడి జాతకంలో వివాహానంతరం యోగం ఉంది, భోగం ఉంది.
రైట్
దాన్ని కనుక చెప్పగలిగితే, అంతేగాని వివాహం కావట్లేదని రాగానే కుజుడు ఎక్కడున్నాడో చూసి, రాహు ఎక్కడున్నాడో చూసేసి, దానికి హోమాలు చేయించేసి, పూజలు చేయించేసి, వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం ఇబ్బంది పడి, ఇది సరి అయినటువంటి విధానం కాదు అని నా అభిప్రాయం అమ్మ.
రైట్
మంచిగా చూసి చెప్తే మానవాళి యొక్క మనుగడకు, సుఖ సంతోషాలకు రాబోయే కాలంలో మానవుడు ఎన్నో కష్టాలు అనుభవిస్తాడు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటాడు అని ముందుగా గమనించి మనకు శాస్త్రాన్ని అందించినప్పుడు, కరోనా వస్తుంది అన్నప్పుడు ఫ్రీ వ్యాక్సిన్ ఎట్లయితే తీసుకుంటున్నాము, అలా మనకు పోయే జరిగే పరిణామాలు ఏమున్నాయో వాటిని గ్రహించుకొని వాటి నుంచి బయటపడడానికి జ్యోతిష్ శాస్త్రాన్ని ఉపయోగించుకుంటే గనక అప్పుడు మీరు అడిగినట్టు జాతకం అంటే ఏంటో, జ్యోతిష్యం ఏంటో పర్ఫెక్ట్గా మనం చెప్పగలిగిన వాళ్ళం అవుతామని నా అభిప్రాయం.
రైట్. చాలా చక్కగా వివరించారు. అదండి మామూలుగా జాతకాలకి సంబంధించి, జ్యోతిష్యానికి సంబంధించి రకరకాల డెఫినేషన్స్ ఇప్పటి వరకు మీరు చూసుంటారు, నిర్వచనాలు విని ఉంటారు గతంలో. కానీ ఇది కాస్త భిన్నంగా ఉంది అనిపించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ కోరుకుంటున్నారు ఈ విషయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియచేస్తూ, గురువుగారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ప్రశ్నతో మళ్ళీ గురువుగారితో కలుద్దాం. నమస్కారం.